గుప్పెడంతమనసు సీరియల్ను అభిమానులు ఎంతగా అభిమానిస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. వసుధార పక్కనే మరే హీరోని కూడా ఊహించుకోలేనంతగా. అయితే సీరియల్లో రిషి కనిపించకపోయేసరికి కొత్త క్యారెక్టర్ అయిన మను ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే మను ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఆయనపై నెగిటివ్ కామెంట్లు కురిపిస్తూనే ఉన్నారు రిషి అభిమానులు. వాటిపై మను ఈ విధంగా స్పందించారు. నేను చాలా సీరియళ్ళు యాక్ట్ చేశాను. కానీ గుప్పెడంతమనసు సీరియల్ యాక్ట్ చేసిన తర్వాత అభిమానులు అంటే మరీ ఇంత ఇలా ఉంటారా అని అర్థమైంది. నేను సీరియల్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కూడా నాపై నెగిటివ్ కామెంట్లు వస్తూనే ఉన్నాయి. వాడి కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, వాడి పొట్ట చూడు ఎలా ఉందో, వీడేంటి, వీడి యాక్టింగ్ ఏంటి అన్నట్లుగా విపరీతంగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. రిషి మీద అభిమానం ఉంటే ఉండవచ్చు, కానీ రిషి రాకపోవడానికి నాకు సంబంధం లేదు కదా. నువ్వేంటి, నీ యాక్టింగ్ ఏంటి, అసలు నువ్వు యాక్టింగ్ పనికొస్తావా అన్నట్లు కూడా మాట్లాడుతున్నారు. ఈజీగా ఎవరిని సెలెక్ట్ చేయరు. మొత్తం అన్ని విధాలుగా పరీక్షించిన తర్వాతే సీరియల్లోని సెలెక్ట్ చేస్తారు. నేను అందరిలాగే ఆడిషన్స్కి వచ్చి అన్ని విధాలా సెలెక్ట్ అయ్యి సీరియల్లోకి వచ్చిన వాడినే. ఇంతలా మీరు నెగిటివ్ కామెంట్లు చేయడం వల్ల నాకు ఒరిగేదేముండదు. ఇంత నెగిటివ్ చేస్తున్నాం కదా, మా టీవీ వాళ్ళు నన్ను సీరియల్ నుంచి తీసేస్తారేమో అనుకుంటున్నారేమో. ఆ విధంగా ఎప్పటికీ జరగదు. నాతో టీం అంతా మాట్లాడినప్పుడు కూడా అలా అంటారు. అభిమానం వాళ్ళ పిచ్చి అలా ఉంటుంది, మీరేం పట్టించుకోవద్దని. గుప్పెడంతమనసు సీరియల్లో నా క్యారెక్టర్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు వాళ్ళు ఉంచుతారు. ఎవరు ఎన్నన్నా సరే వాళ్ళు చేసేదేముండదు. ఇప్పుడు రిషి వచ్చారు. రిషి నేను కూడా కలిసి యాక్ట్ చేస్తున్నాము. మేమందరము బాగానే ఉన్నాము. మధ్యలో ఈ అభిమానులే నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. నాకు అభిమానులు ఉన్నారు. కానీ ఇంత దారుణంగా రియాక్ట్ అయ్యే అభిమానుల్ని గుప్పెడంతమనసు సీరియల్కి వచ్చిన తర్వాతే చూస్తున్నాను అంటూ తన లేటెస్ట్ ఇంటర్వ్యూలో మను చెప్పారు.